గోదావరిఖని పట్టణంలో అభివృద్ధి తిరోగమన దిశగా పయనిస్తుందని NCP పార్టీ జిల్లా అధ్యక్షులు గోలివాడ ప్రసన్న కుమార్ ఆరోపించారు. బుధవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రసన్న కుమార్ మాట్లాడుతూ రామగుండం ఎమ్మెల్యేగా రాజ్ ఠాకూర్ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడుస్తుందని పేర్కొన్నారు. అధికారంలోకి రాకముందు ఓపెన్ కాస్టులను వ్యతిరేకిస్తూ అభివృద్ధి కావాలని ఉద్యమించిన కాంగ్రెస్ నాయకులు అధికారంలోకి వచ్చాక చేసింది ఏమిటని ప్రశ్నించారు. పరిసర ప్రాంతాలైన మంథని, పెద్దపల్లి, మంచిర్యాల అభివృద్ధిలో ముందుకు పోతుంటే రామగుండం మాత్రం అభివృద్ధిలో తిరోగమన దిశలో వెళుతుందని విమర్శించారు. ఓసిపి ఫైవ్ మట్టి కుప్పలు క్రమంగా పెరుగుతూ గోదావరిఖనిని మింగేస్తున్నా ఎందుకని అధికార పార్టీ నాయకులు స్పందించడం లేదని నిలదీశారు. అధికారం చేతికొచ్చాక స్థానిక ఎమ్మెల్యే ప్రజల ఆరోగ్యాలను గాలికి వదిలేశారని ఆరోపించారు. ఓసిపి ఫైవ్ మట్టి కుప్పల ఎత్తును తగ్గించేలా కృషి చేసి గోదావరిఖని పట్టణాన్ని పరిరక్షించే దిశగా తగు చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యేను కోరారు.
ఎమ్మెల్యే కాకముందు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫైవ్ ఇంక్లైన్ ఓపెన్ కాస్ట్ గురించి వాళ్ళు ధర్నాలు చేయడం జరిగింది, నిరాహార దీక్షలు చేయడం జరిగింది, అనేక పోరాటాలు చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే గెలిచి తొమ్మిది నెలలు అయిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు కానీ నిమ్మకు నీరెత్తనట్టు వారు వ్యవహరిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే, ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే, కార్పొరేషన్లో ఉన్నది కాంగ్రెస్ పార్టీ నాయకత్వమే. మరి యాభై మీటర్లు ఉండవలసిన ఓపెన్ కాస్టు ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాత అరవై మీటర్లు అయింది, తొంభై మీటర్లు అయింది, నూట ఇరవై మీటర్లు అయింది. అంటే గోదావరిఖని పట్టణానికి ఒక గోడను కట్టేసి ఓపెన్ కాస్ట్ వాళ్ళు గోదావరిఖని ప్రాంతము పట్టణ ప్రాంతం అభివృద్ధిలో తిరోగమనం దిశగా ఉన్నది. చుట్టుపక్కల ఉన్నటువంటి మంతిని డెవలప్ అవుతూ ఉన్నది, పెద్దపల్లి డెవలప్ అవుతూ ఉన్నది, మంచిర్యాల డెవలప్ అవుతూ ఉన్నది. మరి గోదావరిఖనికి ఏం జరిగిందని చెప్పి అడుగుతా ఉన్నా ఎమ్మెల్యే గారిని. నేను ఒకటే కోరుతా ఉన్నా, ప్రజల పక్షాన గోదావరిఖని ప్రాంతము పట్టణ ప్రాంతం అనేది ఇప్పుడు వెంటిలేటర్ మీద ఉన్నది, చివరి దశలో ఉన్నది. దీని అభివృద్ధికి దీర్ఘకాలిక ప్రణాళికలు రచించి ఒక అభివృద్ధి అనేది చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అయినా ఎమ్మెల్యే గారు పేదల బతుకుల పైన, కష్టజీవుల కడుపుల పైన, వారిపైన మాత్రమే బుల్డోజర్లు తోలుతా ఉన్నాడు. ఓపెన్ కాస్ట్ మీరు ఎందుకు రావడం లేదని అడుగుతా ఉన్నా. నూట యాభై మీటర్లు ఎత్తు పెంచాలని చెప్పి సింగరేణి యాజమాన్యం చర్యలు తీసుకుంటా ఉన్నది. నూట యాభై మీటర్లు ఎత్తు పెరిగితే ఇక్కడ పర్యావరణము దెబ్బతింటది. అదేవిధంగా ఆ యొక్క దుమ్ము ధూళి అనేది ప్రజల ఇండ్ల మీద పడి వారి యొక్క ఆరోగ్యాలు దెబ్బతినే పరిస్థితి ఉన్నది. ఇప్పటికే అందరికీ శ్వాస సంబంధ వ్యాధులు వస్తూ ఉన్నాయి, అస్తమా వస్తూ ఉన్నాయి, ఎలర్జీలు అవుతూ ఉన్నాయి, గుండె సంబంధ వ్యాధులు వస్తూ ఉన్నాయి. మరి దానికోసం ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
ఈ మీడియా సమావేశంలో NCP నాయకులు చెన్నూరి నాగరాజు, ములుగురి మహేష్, ముజాహిద్, కుమ్మరి నాగార్జున, అక్కపల్లి చంద్రశేఖర్, ఆజాద్, మడిపల్లి దేవమ్మ, ఇరుకుల్ల లక్ష్మి, మామిడిపల్లి రాజేశ్వరి, నూనె కనకలక్ష్మి, బాద్రి లక్ష్మి, దండవేని రమాదేవి, గుంటి విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.